అందరికీ నమస్కారం. మన వీడియో ఫాలోవర్సు మన వీడియోలు చూస్తూ మన ఆదరించి ఆప్యాయతతో హక్కును చేర్చుకున్నటువంటి ప్రతి ఒక్క సబ్స్క్రైబర్కి, మరి షేర్ చేసేటువంటి షేర్ చేసే వాళ్ళకి, లైక్ చేసేవారికి, నేను మాట్లాడే ప్రతి అంశం కూడా జాగ్రత్తగా పరిశీలన చేసి వీడియో అంతా సంపూర్తిగా చూసి చైతన్యవంతులు కావాలనే ఉద్దేశంతో చేస్తుంటే ఈ వీడియోలను ఇటీవల కాలంలో సంపూర్ణంగా ప్రజల్లోకి వెళ్ళట్లేదు. కనీసం మన సబ్స్క్రైబర్స్ అయినా, మన ఫాలోవర్స్ అయినా, మీరైనా కనీసం మరి మీరు నేను మాట్లాడే విధానంలో లేకపోతే ఏ విధమైనటువంటి వీడియోలు చేయాలో, ఎలా ఉండాలో, ఏం చేయాలో మీకేమైనా ఇబ్బంది కలిగించేటట్లు ఉన్నాయేమో మీరు కూడా కామెంట్ రూపంలో తెలియచేయండి. తెలియచేసి గతంలో ఏ విధంగా అయితే ఆదరించారో ఆ విధంగానే ఆదరించండి. ఈ వార్తని ప్రజల్లోకి సంపూర్ణంగా వెళ్ళేటట్లు సబ్స్క్రైబర్స్ అందరూ కూడా ఉన్నటువంటి ఏవైతే సబ్స్క్రైబర్స్ ఉన్నారో మీరందరూ కూడా షేర్లు పెట్టండి. కనీసం షేర్లు చేయండి, షేర్ పెంచండి. షేర్లు పెంచితే వెళ్ళే చోటుకి వెళ్తే చూసేవాళ్ళు చూస్తారు. ఎందుకంటే మేము అధికారంలో లేకపోయినా మా ఆరాటం ఒకటే, మేము ప్రజలతో ఉండాలి, ప్రజా సమస్యలపై నిత్యము పోరాడాలి, ప్రజా సమస్యలపై నిత్యము మాట్లాడాలి, ప్రభుత్వాలను ప్రశ్నించాలి, వాస్తవాలను పరిగణలోకి ప్రజల్లోకి తీసుకురావాలన్నటువంటి బలమైనటువంటి సంకల్పమే మా యొక్క ఈ వీడియో కార్యక్రమాలు. అంతకు తప్ప వేరే ఏ ఒక్క స్వార్థం లేదు. ఎందుకంటే ఈ 40 ఏళ్ళ జీవితంలో నేను కోరుకునేది ఇలాంటి సేవా దృక్పథమే కోరుకున్న తప్ప నేనేం ఎట్టి పరిస్థితుల్లో కూడా ఎలాంటి అవినీతులకి ఆస్కారం లేకుండా నా శేష జీవితం ప్రజలతో కలిపి గడిపేయాలనేదే బలమైనటువంటి కోరిక. నాకు అంతకుమించి నాకేదో సన్మానాలు జరిగిపోవాలి, లేకపోతే యూట్యూబ్ వల్ల కోట్లు సంపాదించేయాలి, ఏదో వచ్చేయాలి అనేటువంటి ఆ దురాలోచన అయితే నాకు లేదు. సంపదతో నాకు ఏనాడు సంబంధం లేదు. నా సంబంధాలన్నీ కూడా మానవ సంబంధాలే, ఆర్థిక సంబంధాలతో నాకు అంతగా ఆ ఆలోచన లేదు, మొదటి నుంచి కూడా లేదు. ఎందుకంటే ఆర్థిక సంబంధాల కన్నా మానవ సంబంధాలు బలమైనవి, బాధ్యత కలిగినవి, బాంధవ్యాలతో కలిగినవి. అంచేత మనిషిని మనిషిని ప్రేమించి మనిషికి సహకరించవలసిన పరిస్థితిలో ఈ తరుణంలో కూడా పూర్తిగా మా సబ్స్క్రైబర్లు వీళ్ళందరూ కూడా మీరు కామెంట్ రూపంలో బలంగా తెలియపరచండి, మీరు ఆలోచన చేయండి. నేను చేస్తున్న వీడియోలు ఇప్పటికి దాదాపుగా ఒక నెల, నెల 15 రోజుల నుంచి సరే బ్లాక్ లిస్ట్లో పెట్టినట్టు లేకపోతే.